ఆ? ఇప్పుడు ఏడిపోతున్నా? నన్ను వదిలిపెట్టి ఏం చేస్తున్నావు అసలు? ఆ? ఇప్పుడు స్వెటర్ ఎందుకు ఇప్పుతున్నావు? స్వెటర్ ఎందుకు వేసుకొని తిరుగుతున్నావు? ఏంటి నీ వేషాలు? నా మాట వినవా? ఆ? పెద్ద పిల్లాడు అయిపోయినావా అప్పుడే? నువ్వు పెద్ద పిల్లాడు అయినావా? నీకు 3 ఇయర్సే ఉన్నాయి, ఇంకా 2 ఇయర్స్ ఆగు, తర్వాత నీ ఎలాగో నా మాట వినవు. నీకు 5 ఇయర్స్ వచ్చేదాకా నన్ను నా మాట వినవా?
పెద్ద కావాలి కొంచెము.
అవును, ఇంకా కొంచెం పెద్దగా అయ్యేదాకా అమ్మ మాట వినాలి కదా. అసలు ఎంత పెద్దగైనా అమ్మ మాట వినాలి. కానీ నీలాంటి తుంట పిల్లడు.
కూడా పట్టుకుంటా. అమ్మ.
ఇప్పన్నా?
నేను.
నువ్వు నువ్వు
నేను.
నువ్వు పెద్దోడివైనావు, నువ్వు పెద్దోడివైనావు. గిత్తెత్తున్నావు నువ్వు, గిత్తనే ఉన్నావు. నువ్వు పెద్దోడు వేడైనా గిత్తెత్తున్నావు, చిన్న గిత్తెత్తున్నావు. నేను ఇప్పుతా అంటే ఇప్పనిస్తలే, నీకు ఇప్పుకోనికి వస్తలే, కష్టపడుతున్నావు. అమ్మో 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 అమ్మో, మొత్తానికి ఇప్పేసిండ్రు నాయన. తీయగా అగ్గో తీసేసిండ్రు. అమ్మో, పెద్ద పిల్లగాడు అయిపోయిండు చిన్నుగాడు. అయ్యో, చిన్నుగాడు పెద్దోడు అయిపోయిండు. అయ్యయ్యయ్యో, చిన్నుగాడు. ఎంత పెద్దగా అయినావురా చిన్ను? పెద్ద పిల్లగాడు అయిపోయిండు, పెద్ద పిల్లగాడు. వచ్చేసినావా? అక్కడ పెట్టి వచ్చినావా? గుడ్డు బాయ్ రా నాన్న నువ్వు నా పండుగ పండమా. ఎక్కడ పోయేసి వచ్చినాయి పండమ్మా?
బయటకు పోయొచ్చి వచ్చిన.
నువ్వు బయటకు పోయేసి వచ్చినావు.
మళ్ళీ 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 అంకుల్ ఏమంటున్నా?
ఏమంటుండు?
అడుకో పెద్దలు అటు అటు పోయి మాకు పోండలు మళ్ళీ ఇంటికి వచ్చేసిన.
అవునా?
ఇంటికి వచ్చేసిన.
అవునా?
మంచిగా
సరే, వాటర్ బాటిల్ తెచ్చుకోపో. ఏమైంది?
నేను
మీ ఇంటికో మా ఇంటికో అన్నాడా నిన్ను? ఎందుకంటే ఆయనకి ఏమైతుందంట?